హలో అండి, నేను మీ Kavitha Muni. ఈరోజు కందగడ్డ చారు చేసే విధానం చూద్దాం రండి. కావాల్సిన పదార్థాలు చెప్తా ఉండానండి. కందగడ్డ సారుకి ఆవాలు, కొత్తిమీర, సొంటి వెల్లుల్లి పేస్టు, పసుపు, ఆయిలు 2 స్పూను, ఆనియన్ను, కరింపాకు, టమోటో, అట్లాగే కారం పొడి, ధనియాల పొడి, శనగ్గింజల పప్పు, సాల్ట్ అండి. ఓకేనండి, ఇప్పుడు ఎట్లా తయారు చేయాలో చూద్దాం రండి. ప్యాన్ హీట్ అయిందండి. ప్యాన్ హీట్కి పెట్టేయండి. ప్యాన్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. హీట్ అయి ఉండదండి. ఇప్పుడు ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదండి, తెలుస్తుంది ఆయిల్ హీట్ అయి ఉండేది. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు సిట్టుపట్ట అన్న వెంటనే వడపప్పు వేసుకోవాలండి. వేయించుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ ఒక 2 ఆనియన్స్ అండి. కనిపిస్తుందా మీకు? ఈ విధంగా వేయించుకోండి. 2 మినిట్స్ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆనియన్ వేయించుకోవాలండి. ఆల్మోస్ట్ అయ్యి వచ్చింది. ఇంక 1 మినిట్ ఎగ్గితే చాలండి. కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి ఆనియన్, లేదంటే అది పచ్చివాసన వస్తూ ఉంటుందండి. ఆనియన్ ఎంగింది కదండి. ఇప్పుడు శొంఠి వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టీ స్పూన్ అండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. శొంఠి వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఆల్మోస్ట్ వేగొచ్చేసిందండి. ఇప్పుడు టమోటా వేసుకుందామండి. టమోటా 2 అండి. ఒకటే వీడియో తీసుకొని చేయాలండి, అందుకే మీకు ఏమైనా క్లారిటీ లేదంటే బేజారు చేసుకోవద్దండి. ఆల్మోస్ట్ నేను క్లారిటీ వచ్చే తర్వాత తీసే ట్రై చేస్తానండి. చూడండి, టమోటా ఈ విధంగా వేయించుకోవాలండి. ఇంకా యాగాలండి ఒక 2 మినిట్స్. మూత పెట్టి ఉంచేద్దాము.
ఇప్పుడే కొంచెం పసుపు పొడి, అలాగే సాల్ట్ కొంచెం వేసుకునేద్దామండి. బిన్నే మంచిగా ఏగుతుంది. మంచిగా ఏగింది కదండి. ఇప్పుడు కావిడి గడ్డ వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి నూనెలోనే. కావిడి గడ్డ అండి, నేను ఒక విజల్ ఉడకపెట్టుకున్నాను. ఉప్పు పసుపు పొడి వేసండి. మీకు కావాల్సి ఉంటే ఉడకపెట్టుకోవచ్చు, లేదంటే లేదండి. మా ఇంట్లో మా అవ్వ ఉంది కదా, తనకు చాలా మెత్తగా ఉండాలనేసి నేను ఉడకబెట్టుకొని చేస్తూ ఉన్నానండి. చూడండి, మంచిగా వేగింది కదా. ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి రెండు ఒకేసారి వేసేస్తూ ఉన్నానండి. అలాగే కొంచెము శనగ్గింజల పౌడర్ వేసేస్తూ ఉన్నానండి. చాలా టేస్ట్ ఇస్తుందండి శనగ్గింజల పొడి వేస్తే. లైట్గా అండి, ఒక 2 స్పూన్ అండి, అంతేనండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి, మంచిగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి స్మెల్ పోయేంత వరకు మూత పెట్టుంచేయండి. చూడండి, 2 మినిట్స్ అయినాక ఎత్తి చూస్తూ ఉండము, పచ్చి స్మెల్ పోయిందండి. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను చూస్తున్నారా, నాకు ఇంతే నీళ్ళు సరిపోతుందండి. మీకు కావాల్సిన నీళ్ళు పోసుకోండి. అంటే మీకు గొజ్జుగా కావాలంటే గొజ్జుగా పోసుకోండి, లేదా నీళ్ళుగా కావాలంటే చాలా నీళ్ళుగా ఉంటే బాగుండే లేదంటే కొంచెం గొజ్జుగా ఉంటే బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉందండి. కావిడి గడ్డ అండి, కందగడ్డ వేరే కావిడి గడ్డ వేరే అండి. ఇది చాలా జనాలకు డిఫరెన్స్ తెలిసి ఉండలేదు. నేను చేస్తూ ఉండేది ఇప్పుడు కావిడి గడ్డ అండి. మళ్ళా ఒక 5 మినిట్స్ ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి. 5 మినిట్స్ మనం మూత పెట్టేస్తే సరిపోతుందండి. చూడండి, మూత పెట్టినాం కదా, ఇప్పుడు ఎత్తి చూద్దామండి. ఆల్మోస్ట్ తెల్లొచ్చే టైం అవ్విందండి. చూస్తూ ఉందా, మీకు కనిపిస్తూ ఉందా? ఇంకొక 2 మినిట్స్ టైం పడుతుందండి, అంతేనండి. ఇప్పుడు 2 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మూత తెచ్చి చూద్దామండి. ఆల్మోస్ట్ అయ్యి వచ్చేసి ఉంటుంది. చూడండి, తెల్ల వచ్చేసింది కదా. ఇప్పుడు ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి.
ఎంతో సింపుల్గా చేసే కావిడిగడ్డ సారండి. మేము మా సైడ్ అంటామండి. ఎంత బాగా వచ్చిందో చూసారా? అలాగే మీరు ఒకసారి ట్రై చేయాలండి కంపల్సరీగా, చాలా బాగుంటుంది. సంగటికి, రైస్కి, కర్రీకి, ముద్ద అన్నిటికీ చాలా బాగా వస్తుందండి. అలాగే మీకేమైనా ఇష్టమైందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.